కోర్టుల ఆదేశాలున్నా ప్రీమియర్ షోలు మాత్రం ఆగట్లేదు. కోర్టు కొట్టేస్తున్నా ఎందుకు పదే పదే జీవోలు జారీ చేస్తున్నారంటూ కోర్టు ప్రశ్నించింది. హోంశాఖ సెక్రటరీ నుంచి వివరణ అడుగుతూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాలను అమలు చేయలేకపోతోంది సినిమాటోగ్రఫీ శాఖ. ఆర్డర్ కాపీలు అందలేదని థియేటర్ల యాజమాన్యాలు చెప్తున్నారు. గతంలో ఓజీ, ఇప్పుడు అఖండ సినిమాల విషయంలో వివాదం రాజుకుంది. కోర్టులు ఊరటనిస్తున్నా సామాన్యుడికి మాత్రం ప్రతిఫలం దక్కడం లేదు. కోర్టుల ఆదేశాలున్న ప్రీమియర్ షోలు మాత్రం ఆగట్లేదు. కోర్టు కొట్టేస్తున్నా పదే పదే జీవోలు ఎందుకు ఇస్తున్నారని ప్రశ్నిస్తోంది కోర్టు. హోంశాఖ సెక్రటరీ నుంచి వివరణ అడుగుతూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే కోర్టు ఆదేశాలను సినిమాటోగ్రఫీ శాఖ అమలు చేయలేకపోతోంది. ఆర్డర్ కాపీలు అందలేదని థియేటర్ల యాజమాన్యాలు చెప్తున్నాయి. గతంలో ఓజీ, ఇప్పుడు అఖండ సినిమాల విషయంలో వివాదం రాజుకుంది. కోర్టులు ఊరటనిస్తున్నా సామాన్యుడికి ప్రతిఫలం దక్కట్లేదు.